నేనుండలేనయ్యా నీవే లేకుండా, నీ తోడే లేకుండా. బో ఎంత సునాయాసంగా పాడుతున్నారా మీరు. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ. ఓ రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ. నేను ఉండలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండ. ఈ పాటలో మూడు చరణాలు ఉంటాయి కదా, మూడా ముప్పయా? మూడు చరణాలు ఉంటాయి కదా. ఈ మధ్య నేను కూడా అప్పుడు నాలుగు ఐదు చరణాలు ఉన్న పాట కూడా రాసేవాడిని. ఎవరికి ఓపిక లేదు అంత వాడుకోవాలంటే, అందుకే మూడు చరణాలకు వచ్చింది. కొన్ని పాటలు అయితే రెండే చరణాలు రాస్తా, అవి కూడా కుదించి కుదించి షార్ట్ షార్ట్ రాస్తాను. హల్లెలూయా చెప్పండి. ఇప్పుడు ఈ ఈ పాటలో మూడు పదాలు ఉన్నాయి కదా. మొదటి ప మొదటి చరణం ఏంది చెప్పండి ఒకసారి. నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం. జర సైసు కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకు, బాధల నుండి బ్రతికించుటకు నువ్వే రాకపోతే నేను. నిజంగా చెప్పండి, నిజంగా చెప్పండి, ఆయన సన్నిధానంలో సంపూర్ణ సంతోషం అని పాడుతున్నారు కానీ సంతోషిస్తున్నారా? నీ సన్నిధానంలో తీగ రాగం భలే తీస్తాం కానీ దాంట్లో ఉన్నటువంటి మీనింగ్ ఏమైనా మన జీవితానికి అన్వయించుకుంటున్నామా? నిజంగానే సంపూర్ణంగా సంతోషిస్తూ పాడుతూ దేవుణ్ణిలో ఆరాధిస్తున్నావా దేవుణ్ణి? రెండో చరణం, ఒంటరి పోరు సిగించిన మనుషులెల్లరూ నన్ను, ఓహో ఒంటరి వాడే వేయి మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు, నీకు ఇంత. అసలు ఆయన అంత ప్రేమిస్తున్నాడు అనుకున్నప్పుడు కనీసం ఒక కన్నీటి సుక్కనన్న రావద్దు లోపల నుంచి.
హల్లెలూయా. అరే పాడుతున్నామంటే పెదవులకు మాత్రం పెదవులకు మాత్రం పని చెప్పి పాడుతున్నాం, కానీ యథార్థంగా ఆ ఆ- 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 అది ఏదై ఏదైతే మనం పదం పలుకుతున్నామో ఆ పదము గుండెకు టచ్ అయిపోవాలి. హల్లెలూయా. నిజంగా అది అనుభవిస్తూ పాడితే ఏమవుతుందో తెలుసా? గుండె ఆ, గుండె పగిలిపోతుంది. పాడుతున్నప్పుడు ఒక్కసారైనా ఏడుస్తావు. ఆమెన్. లోపల నుంచి తన్నుకొస్తుంటుంది దుఃఖం. ఎట్లా ఆరాధన చేస్తే? ఆ, యథార్థంగా ఆరాధన చేస్తే. మూడో చరణం, ఊపిరి ఆగే వరకు. ఇది కరెక్టేనా? కరెక్టేనా అంటే పాట కరెక్టే ఉంది సార్. అవసరమైతే చూసుకో, నువ్వు ఫోన్ దగ్గర ఉంది కదా, గూగుల్లో కొట్టుకొని చూసుకో. పాట కరెక్టే, పాట కరెక్టే ఉంది, నేను కాదంటలేదు. పాట కరెక్టే ఉంది, కానీ కరెక్ట్గా నువ్వు అనుభవిస్తున్నావా? నువ్వు కరెక్ట్గా ఊపిరాగే వరకు ఆయనతోనే ఉంటావు?